Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇచ్చేది మాట్లాడదాం. మీ ముందు ఉంది టాటా మోటార్స్ నుంచి వచ్చినటువంటి Tata L P T triple one two అనమాట. ఇదైతే మీడియం కమర్షియల్ వెహికల్ అయితే చెప్పుకోవచ్చండి. సో ఇంటర్మీడియట్ కమర్షియల్ వెహికల్స్ సెగ్మెంట్లో టాటా మోటార్స్ నుంచి వచ్చిన ట్రిపుల్ వన్ టూ అనేది మనందరికీ కూడా చాలా బాగా సుపరిచితం. దీన్ని అయితే మనకి సిమెంట్ లోడ్స్లోన అలాగే ఆక్వా ఇండస్ట్రీలో అనేది యూజ్ చేస్తూ ఉంటారు. సో కొంతమంది అయితే ఈ సెప్టిక్ ట్యాంకర్స్ ఉంటాయి కదండి, వాటికి కూడా యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ మూడు పర్పస్ల్లో ఎక్కువ శాతంలో యూజ్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి, దీంట్లో లోపల ఇచ్చినటువంటి ఫీచర్స్ ఏంటి, దాంతో కూడా డీటెయిల్గా అయితే చెప్తానండి. సో ప్రజెంట్ అయితే మీ ముందు ఉంది క్యాబిన్ ప్లస్ చాసీ అయితే వచ్చిందనమాట. కస్టమర్ రిక్వైర్మెంట్కి తగ్గట్టు అయితే కస్టమైజ్ చేసుకునేలా మనకి క్యాబిన్ ప్లస్ చాసెస్ అయితే ఇస్తారు. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి హైవేలో ఉన్నటువంటి Vishnu carriers Tata Motors commercial vehicle షోరూమ్కి అయితే వచ్చామండి. సో ఈ షోరూమ్లో అయితే ఆర్డర్ ప్రకారం అయితే ఇటువంటి కమర్షియల్ వెహికల్స్ అయితే తెప్పిస్తూ ఉంటారు. ఈ వెహికల్ అయితే ఇంకా డెలివరీకి అయితే సిద్ధంగా ఉంది. సో డీటెయిల్స్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఇక ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి విండ్షీల్డ్ అండి, పెద్ద విండ్షీల్డ్ అయితే ఇచ్చారనమాట. సో యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ అయితే ఆల్రెడీ వేయబడి ఉంది, మనం అయితే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో వైపర్ వాషర్ అయితే ఇక్కడ ఇచ్చారు, రెండు వైపర్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత అయితే బ్లైండ్ స్పాట్లో మనకి ఒక ఓఆర్వీఎం అయితే ఇచ్చారనమాట. అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైక్ అనేది ఇక్కడ మనకి పార్క్ చేసి ఉందనుకోండి, డ్రైవర్కి అది కనిపించదు కదా, లేదంటే చిన్న పిల్లడు ఆడుకుంటున్నాడు అనుకోండి, సో డ్రైవర్కి అది కనిపించదు కదా. సిటీ ట్రాఫిక్లో బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉండే సిచ్యువేషన్స్లోనైతే మనకి ఆ డ్రైవర్కి కనబడినంత దూరం కనిపించేలా బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కోసం ఒక ఓఆర్వీఎం అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదంతా మనకి కంప్లీట్ మెటల్ బాడీ అయితే వస్తుందన్నమాట. ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. సో ఇంజిన్ రేడియేటర్ అలాగే కండెన్సర్కి ఎక్కడ కూడా గాలి తగలడానికి ఇబ్బంది లేకుండా, అలాగే ఇంటర్కూలర్ కూడా ఎయిర్ ఫ్లో అనేది ఇబ్బంది లేకుండా మనకి ఇక్కడ ఫ్రంట్ గ్రిల్ అయితే డిజైన్ చేయబడింది అనమాట. అండ్ కండెన్సర్ అంటున్నాను ఏంటని అనుకుంటున్నారు, సో అవునండి, ఇది ఏసీ క్యాబిన్. సో మనకైతే ఇప్పుడు three point five ton gross vehicle weight దాటిన ప్రతి వెహికల్ కూడా ఏసీ అయితే మ్యాండేటరీ అయిపోయింది కదా. ఇదైతే మనకి పదకొండు వేల నాలుగు వందల యాభై కేజీలు గ్రాస్ వెహికల్ వెయిట్ అయితే ఉంటుందండి. అందుకని చెప్పేసి దీంట్లో లోపలైతే ఏసీ వచ్చిందనమాట. ఇక ఫ్రంట్ బంపర్ గురించి అయితే మాట్లాడుకోవాలన్నమాట. ఇంజిన్ ప్రొటెక్షన్ ఇస్తూ మనకి చాసీ అయితే ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు త్రూ అవుట్ రన్ అవుద్ది కదా. సో ఫ్రంట్ బంపర్ దగ్గర నుంచి బ్యాక్ బంపర్ వరకు ఇంజిన్ ప్రొటెక్షన్ ఇస్తూ ఫ్రంట్ అయితే ఇక్కడ ఒక బంపర్ అయితే ఇచ్చారు చూసారు కదండి. దాని తర్వాత ఇక్కడ క్రాస్ మెంబర్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి ఇంటర్కూలర్ అని చూసారు కదండి, ఇంటర్కూలర్ తర్వాత కూడా మనకు క్రాస్ మెంబర్ అయితే వచ్చింది. ఈ విధంగా మనకి త్రీ లేయర్ ఇంజిన్ ప్రొటెక్షన్ అయితే ఈ వెహికల్లో మనకి అవైలబుల్ అయితే ఉంటుందన్నమాట. సో వెహికల్ టో చేయడానికి ఎక్కడైతే మనకు హుక్ అయితే ఇచ్చారనమాట. నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. ఇక దీంట్లో గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వచ్చేప్పటికి టూ ఫిఫ్టీన్ ఎంఎం అయితే ఉంటుందండి. ఎలాంటి టెరెన్స్లో సరే ఈజీగా తిరగలిగేటట్టు అయితే ఉంటుంది. మెయిన్గా ఇదేంటంటే ఆక్వా ఫీల్డ్లో యూస్ చేస్తూ ఉంటారు, సిమెంట్ గోడౌన్స్లో యూస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే ఈ సెప్టిక్ ట్యాంకర్స్ పర్పస్లో యూస్ చేస్తారు యూస్ చేస్తారు కాబట్టి మరి ఆఫ్ రోడ్ కండిషన్స్లో ఎక్కువ తిరిగేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఆఫ్ రోడ్లో తిరిగినా సరే ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. ఇక లైటింగ్ విషయానికి వచ్చేప్పటికి మనకి ఫాగ్ కటింగ్ హెడ్ లైట్స్ అయితే వచ్చాయన్నమాట. దీంట్లో అయితే మనకి హాలోజన్ లైట్ సెటప్ అయితే వచ్చిందనమాట. పెద్ద లైట్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత ఇక్కడ మనం ఫాగ్ లైట్స్ కూడా కింద యాక్సెసరీస్ అయితే ఫిట్ చేయించుకోవచ్చు. ఇండికేటర్స్ అయితే ఈ సైడ్ ఇచ్చారండి. ఇది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అనమాట. సో టాటా లోగో అవుతుంది, దీని మోడల్ నెంబర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో ఇది దాని తర్వాత ఇది ఇప్పుడు సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి చూసేద్దామండి. సో సైడ్ అయితే మనకి సైడ్ కూడా ఓఆర్వీఎమ్స్ అయితే మనకి బ్లైండ్ స్పాట్ డిటెక్ట్ అయ్యేలా, లేదా తర్వాత ఏంటంటే బ్యాక్ వ్యూ కనిపించేలా ఇక్కడైతే మనకి రెండు ఓఆర్వీఎమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత అయితే మనకి మాన్యువల్గానే లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. సెంటర్ లాకింగ్ గట్ట ఏమి ఉండదు. సైడ్ కూడా ఇండికేటర్స్ అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ వెహికల్ పైకి ఎక్కడానికి అయితే మనకి ఇక్కడ రబ్బర్ ప్యాడింగ్ అయితే ఇచ్చారు ఫుట్ ప్యాడ్స్ మీద. అది కూడా మన గ్రిప్ అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మెయిన్గా వీల్స్ గురించి అయితే మాట్లాడుకోవాలన్నమాట. దీని లోపల అయితే మనకి లో రోలింగ్ రెసిస్టెంట్ టైర్లు అయితే ఉంటాయండి. Eight twenty five sixteen P R టైర్లు అయితే ఉంటాయన్నమాట. సియట్ టైర్లు అయితే దీని లోపల యూస్ చేయడం జరిగింది. ఇదైతే మనకి సిక్స్టీన్ ఇంచ్ వీల్గా వస్తుంది. సో సిక్స్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే దీంట్లో లోపల వస్తుంది అనమాట. అండ్ దీంట్లో బ్రేకింగ్ విషయానికి వచ్చేప్పటికి కంప్లీట్ డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయి. అది మనకి ఏబిఎస్ అయితే ఉంటుందన్నమాట. ఎయిర్ బ్రేక్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఎయిర్ ఎస్కామ్ బ్రేకింగ్ అని చెప్పేసి అంటారు అనమాట. ఫ్రంట్ సస్పెన్షన్లో మనకి పారాబాలిక్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే యూస్ చేశారు. అలాగే హైడ్రాలిక్ డ్యాంపర్ కూడా ఇచ్చారు. తర్వాత చాసీ అయితే చూసారు కదండి, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అయితే రన్ అయిన చాసీ అయితే దీంట్లో లోపల వచ్చిందనమాట. అండ్ దీంట్లో లోపల అయితే మనకి యాంటీ రోల్ బార్ ప్రొటెక్షన్ కూడా ఉంటుందన్నమాట. అంటే క్యాబిన్ అనేది బాడీ రోల్ అవ్వకుండా ఉండేటట్టు యాంటీ రోల్ బార్ ప్రొటెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇది B S six phase two O B D two బీకి అయితే అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్ అనమాట. ఇక క్యాబిన్ విషయానికి వచ్చేప్పటికి టిల్టబుల్ క్యాబిన్ అయితే ఉంటుందన్నమాట. స్పేసియస్ క్యాబిన్ అనేది చెప్పుకోవచ్చు. ఇది మనకు వాక్ త్రూ క్యాబిన్ అయితే వస్తుంది. ఇక ఈ సెక్షన్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఇంజిన్ చూసారు కదండి, రెండు వేల తొమ్మిది వందల యాభై సీసీ అయితే ఉంటుందన్నమాట. అంటే త్రీ లీటర్ ఇంజిన్ అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకి S P C R diesel engine, turbo charge diesel engine అని చెప్పుకోవచ్చు. ఎస్పీసీఆర్ అంటే super power common railing diesel injection అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఫోర్ సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుంది. వైబ్రేషన్ అయితే అసలు ఉండదు అనమాట. వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. దాని తర్వాత ఇంజిన్ మనకి పవర్ ఆప్షన్స్ విషయానికి వచ్చేప్పటికి దీంట్లో లైట్ హెవీ అని చెప్పేసి టూ డ్రైవింగ్ మోడ్స్ అయితే ఉంటాయి కదా. లైట్ మోడ్లో మనం వెళ్ళినట్టయితే హండ్రెడ్ పిఎస్ పవర్ ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే టార్క్ విషయానికి వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ న్యూటన్ మీటర్స్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అదే హెవీ మోడ్లో వెళ్ళాం అనుకోండి, మనం లోడ్ వేసుకుని లోడ్ వేసుకుని వెళ్ళేటప్పుడు మనకి హెవీ మోడ్ అనేది అవసరం అవుతుంటుంది కొన్ని సందర్భాల్లో. లేదంటే ఆ ఘాట్ సెక్షన్ ఎక్కేటప్పుడు లోడ్ వేసుకుని వెళ్ళి ఘాట్ సెక్షన్ ఎక్కేటప్పుడు హెవీ మోడ్ అయితే అవసరం అవుతుంటుంది. సో అటువంటి సందర్భంలో మనకి ఇది ప్రొడ్యూస్ చేసే power one twenty five P S అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే three sixty newton meter torque అయితే జనరేట్ చేస్తుందండి ఈ ఇంజిన్. సో ఇదైతే మనకి రిలయబుల్ ఇంజిన్. చాలా వెహికల్స్లో ఈ ఇంజిన్ అయితే మనం చూస్తూ ఉంటాం. ఎప్పటి నుంచో టాటా సక్సెస్ఫుల్గా అయితే ఈ ఇంజిన్ని రన్ చేస్తూ ఉందన్నమాట. దాని తర్వాత దీంట్లో డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ కూడా యూస్ చేశారండి. పద్దెనిమిది లీటర్ల డెఫ్ ట్యాంక్ అయితే దీంట్లో లోపల వస్తుంది. అలాగే డీజిల్ ట్యాంక్ అయితే మనకి మెటల్ ట్యాంక్ అయితే వచ్చిందనమాట. దీంట్లో లోపల అయితే మనకి ఇక్కడైతే ఒక ఫిల్టర్ ఉంటుందండి. సో ఈ ఫిల్టర్ని బట్టి ఎవరు కూడా డీజిల్ అయితే చోరీ చేసేలా మరి పని అవ్వదు. ఇది నూట ఇరవై లీటర్ల డీజిల్ ట్యాంక్ అయితే వస్తుందండి, వన్ ట్వంటీ లీటర్స్. దీంట్లో డీజిల్ ట్యాంక్ అయితే సింగిల్ ఆప్షన్ అయితే ఉందన్నమాట ఇది. దాని తర్వాత ఎగ్జాస్ట్ సిస్టమ్ ఇదంతా కూడా చూసారు కదండి, ఇటు సైడ్ అయితే వచ్చిందనమాట ఎగ్జాస్ట్ సిస్టము. అయితే ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను. సో క్రాస్ మెంబర్స్ అయితే చాలా యూజ్ చేశారనమాట. ఇక్కడైతే మనకి చాసీకి ఫ్రంట్ సైడ్ బంపర్ వచ్చింది, దాని తర్వాత క్రాస్ మెంబర్ వచ్చింది, దాని తర్వాత క్రాస్ మెంబర్ వచ్చింది, ఇంజిన్ తర్వాత ఇక్కడ క్రాస్ మెంబర్ వచ్చింది, మళ్ళీ క్రాస్ మెంబర్ వచ్చింది, ఇక్కడ క్రాస్ మెంబర్ వచ్చింది, ఇక్కడ క్రాస్ మెంబర్ వచ్చింది, ఇక్కడ క్రాస్ మెంబర్ వచ్చింది. సో దీంట్లో అయితే మనకి చాసీ ప్లస్ క్యాబిన్ వచ్చిందని చెప్పాను కదండి. చాసీ ప్లస్ క్యాబిన్లో కూడా మనకి ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఫోర్టీన్ ఫీట్ అనమాట ఇది. ఇదైతే మనకి ఫోర్టీన్ ఫీట్. ఏదైనా సరే పేలోడ్ ఒకటే వస్తుందండి. ఏడు వేల ఐదు వందల కేజీలు పేలోడ్ అయితే వస్తుందండి. ఏడు వేల నాలుగు వందల యాభై కేజీలు పేలోడ్ అయితే వస్తుంది. కాకపోతే ఏంటంటే చాసీలో మనకి చేంజెస్ అయితే ఉంటాయన్నమాట. పర్పస్ని బట్టి మనం బిల్డ్ చేసుకోవచ్చు. ఫోర్టీన్ ఫీట్ ఉంటుంది, సెవెంటీన్ ఫీట్ ఉంటుంది, ట్వంటీ ఫీట్ ఉంటుంది, ట్వంటీ టూ ఫీట్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి హై డెక్ కట్టేసిన బండి కావాలన్నా సరే హై డెక్ బండి కూడా ఇస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, అది సెవెన్ వన్ జీరో. కాకపోతే హై డెక్ కావాలంటే అలాగే ఇస్తారనమాట. సో అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా.
అలాంటి హై డెక్ కావాలని ఇస్తారు. అది కూడా మనకి fourteen seventeen twenty twenty two feet ఆప్షన్లు అయితే ఉంటుంది. ఏదైనా సరే మనకి ఏడు వేల ఐదు వందల కేజీలు పేలోడ్ కెపాసిటీ అయితే వస్తుంది. అండ్ ఇది మనకి సిక్స్ tyre truck అండి. సో బ్యాక్ సైడ్ కూడా మనకి eight twenty five section tyre అయితే ఇచ్చారనమాట. Eight twenty five sixteen inches radial tube టైర్లు అయితే దీని లోపల యూస్ చేశారు. ఎస్కామ్ బ్రేకింగ్ అయితే వచ్చిందనమాట. సో ఫ్రంట్ సైడ్ అయితే మనకి పారాబాలిక్ లీ స్ప్రింగ్స్ అయితే వచ్చినాయి కదా. ఈ బ్యాక్ సైడ్ అయితే మనకి semi elliptical spring and spring suspension అయితే వచ్చింది. సో పైన కూడా మనకి లీ స్ప్రింగ్స్ వచ్చినాయి, కింద కూడా లీ స్ప్రింగ్స్ అయితే వచ్చాయి. హెవీ కమాన్ కట్టలు అయితే దీంట్లో లోపల యూస్ చేశారు. మీరు ఎక్స్ట్రాగా ఏమీ కమాన్ కట్టలు కట్టించాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే కంపెనీ వారు ఇచ్చినటువంటి కమాన్ కట్టలు ఏవైతే ఉంటాయో అవి అంత పేలోడ్ కంపెనీ ఇచ్చిన దాన్ని వేసుకొని వెళ్ళడానికి తగ్గట్టు అయితే ఇస్తారు. మనం ఇంక ఎక్స్ట్రా పేలోడ్లు విపరీతం వేసేస్తామన్న పర్పస్లో కమాన్ కట్టలు కట్టించినప్పుడు కూడా ఆర్టీఏ రూల్స్ అయితే ఇప్పుడు ఎక్స్ట్రా పేలోడ్లు విపరీతంగా వేసేటటువంటి పరిస్థితుల్లో ఫైన్లు రాసేటువంటి సంగతి అయితే ఉంది. కాబట్టి మనకు కావాలంటే పెద్ద ట్రక్కులు కొనుక్కుంటున్నారు కానీ చిన్న ట్రక్కుల్ని పెద్దదానిగా డెవలప్ చేసి అయితే ఎవరు వాడట్లేదు ఇప్పుడు. అందుకని చెప్పేసి కమాన్ కట్టలు మరి కొత్తగా కట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. డిఫరెన్షియల్ అయితే చూసారు కదండి. సో ఎయిర్ బ్రేక్ మెకానిజం అయితే చూసారు కదా అక్కడ. దాని తర్వాత అయితే ఇప్పుడు మనం బ్యాక్ అయితే వచ్చేద్దాం అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే మనకి రివర్స్ పార్కింగ్ సెన్సార్లు, రివర్స్ పార్కింగ్ సెన్సార్లు ఇవ్వడానికి ఇక్కడ బాడీ కట్టిన తర్వాత అయితే ఇస్తారనమాట వైరింగ్ చేసేసి. దాని తర్వాత ఇక్కడైతే దానికి తగ్గట్టు అయితే వైరింగ్ మొత్తం లాగేసి ఉంటుంది. ఇక్కడ డమ్మీ చేస్తే అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి reverse light, indicators, tail light అయితే చూసారు కదండి. దాని తర్వాత వీల్ స్టాపర్ అనమాట ఇది. ఇక ఎయిర్ ఛాంబర్స్ అయితే ఇవి. సో ఎయిర్ ప్రెషర్ తగ్గినప్పుడు అయితే మనం బండి స్టార్ట్ చేసి థ్రాటిల్ ఇస్తే ఎయిర్ అయితే ఫిల్ అవుతుంది. దాని తర్వాత బ్యాటరీ యూనిట్ అయితే ఇక్కడ వచ్చింది, ఎయిర్ ఫిల్టర్ అయితే ఇక్కడ వచ్చిందండి. ఓకే, ఇదైతే మనకి టిల్టబుల్ క్యాబిన్ అండి. ఇక్కడైతే మనకి ట్వెల్వ్ ఎంఎం బోల్ట్ అయితే ఉంటుందన్నమాట. అది పీకేసిన తర్వాత ఇదైతే మనం అన్లాక్ చేస్తాము. అన్లాక్ చేసిన తర్వాత ఇది పైకి ఎత్తితే క్యాబిన్ అయితే లేచిపోద్ది అనమాట. ఓకే, ఇది పట్టుకుని క్యాబిన్ అయితే పైకి లేపవచ్చు. సైడ్ కూడా ఇండికేటర్స్ అయితే చూసారు కదండి. దాని తర్వాత Tata Motors fleet edge technology అంటే ఇప్పుడు మన మొబైల్లో దీని యొక్క టెలిమాటిక్స్ అన్ని తెలుసుకోవచ్చు. సో వెహికల్ ఎక్కడ ఉంది, సో వెహికల్ ఎంత తిరుగుతుంది, డ్రైవర్ ఎలా దీన్ని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు, రఫ్ అండ్ టఫ్ కండిషన్స్లో డ్రైవ్ చేస్తున్నాడా, వెహికల్ లోడ్ ఎక్కడికి వెళ్తున్నాడా, కొత్తగా లోడ్లు వేసేస్తున్నాడా, సో దీనికి సంబంధించి పూర్తి టెలిమాటిక్స్, జీపీఎస్ అంతా కూడా మనకి ఈ ఫ్లీట్ ఎడ్జ్ టెక్నాలజీలో ఉంటుంది. వన్ ఇయర్ టెలిమాటిక్స్ అయితే ఫ్రీ ఇస్తారండి ఈ వెహికల్తోని. దాని తర్వాత ఫ్యూల్ ఎఫిషియన్సీ, దీంట్లో లైట్ మోడ్, హెవీ మోడ్ అని చెప్పేసి టూ మోడ్స్ అయితే ఉంటాయి కదా, దాన్ని బట్టి మనకి ఫ్యూల్ ఎకానమీ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇది ఫ్యూల్ ఎఫిషియెంట్ ట్రక్ అనేది చెప్పుకోవచ్చు. ఇది seven point five to eight K M P L mileage అయితే ఇస్తుంది విత్ లోడ్. ఇక్కడ రెండు ఓఆర్వీఎంస్ అయితే ఇచ్చారు కదండి. ఈ రెండు ఓఆర్వీఎంస్తో పాటు బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కోసం పైన కూడా ఒక మిర్రర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో సేఫ్టీలో భాగంగా ఈ మిర్రర్ అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. కో పాసింజర్ సైడ్కి అయితే వెళ్దాం. డోర్ ఓపెన్ చేశానండి, సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయింది. ఇంకా ఎక్కువ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఇది లూజ్ చేయాలి. ఇక్కడ లూజ్ చేస్తే హింజులు పాడైపోతాయి అనమాట. ఇదంతా కూడా మనకి సాఫ్ట్ టచ్ అయితే ఇచ్చారనమాట. Water bottle holder, magazine holder అయితే ఇచ్చారు. మాన్యువల్ గానీ విండోస్ అయితే మనం డౌన్ అప్ అయితే చేసుకోవచ్చు అనమాట. డోర్ లాక్ చేసింది, ఇక్కడ లాక్ చేసిన తర్వాత ఓపెన్ చేసుకోవడానికి అయితే ఇది ఓకేనా. దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడు మనం పైకి ఎక్కడానికి ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్, ఇక్కడ grab handle, two grab handle అయితే ఇచ్చారు. సో పైకి ఎక్కేటప్పుడు గ్రిప్ కూడా మనకి చాలా బాగుందండి. ఇక్కడ ఫుట్ స్టెప్ గ్రిప్ కూడా చాలా బాగుంది. దాని తర్వాత ఇదైతే మనకి డ్రైవర్ ప్లస్ టూ సీటింగ్ అయితే వస్తుందండి. ఇక్కడ కో పాసింజర్ సైడ్ అయితే మనకి ఇద్దరు కూర్చోవచ్చు. కో పాసింజర్ కూడా మనకి సీట్ బెల్ట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ కూడా ఇచ్చారు.
సో లోపల ఎల్ఈడి లైట్ ఒకటి అయితే ఇచ్చారు. దాని తర్వాత ఏసీ క్యాబిన్ గానీ వస్తుంది. ఆ ఏసీ కూడా మనకి ఎక్కువ ఏసీ అయితే వస్తుందన్నమాట. సో ఏసీ కంప్రెషర్ ప్రెషర్ అనేది ఎక్కువగా అక్కడ ఇంజిన్ మీద పెట్టింది అనుకోండి, మనకి మైలేజ్ అయితే తక్కువ వస్తుంది. కాబట్టి ఏంటంటే మినిమం ఏసీ మెయింటైన్ చేసుకోవాలనుకునేటప్పుడు ఎక్కువ యాక్టివేట్ చేసామనేసి అంటే మనకి తక్కువ ఏసీలో అయితే బండి రన్ అవుతుంది, మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. లాకబుల్ గ్లో బాక్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. స్పీకర్లు అయితే మనం ఎక్స్ట్రా యాక్సరీస్లో వేయించుకోవచ్చు. ఇక్కడ స్టీరియో సిస్టమ్ కూడా వేయించుకోవచ్చు అండి. అది ఏసీ వెంట్స్ అయితే ఇక్కడ చూసారు కదండి. ఇప్పుడైతే మనం డ్రైవర్ సైడ్కి అయితే వెళ్దాం. డ్రైవర్ సైడ్కి వెళ్ళడం చాలా ఈజీ అనమాట. ఇదైతే మనకి వాక్ త్రూ క్యాబిన్ అయితే ఉంటుందండి. చూసారు కదా, ఈజీగా అయితే ఇస్తాను. ఇక్కడ మధ్యలో గ్యాప్ అయితే ఉంది, దీనిలో పడుకోవడం కూడా చాలా ఈజీ. ఈ మధ్యలో హ్యాండ్ బ్రేకులు గట్రా ఎక్కడ ఏటి లేవండి, ఎందుకని అంటే దీంట్లో ఎయిర్ బ్రేక్స్ అయితే వచ్చాయి కదా, హ్యాండ్ బ్రేక్ కూడా మనకి ఎయిర్ బ్రేక్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడైతే వస్తుంది హ్యాండ్ బ్రేక్. సో దీన్ని పార్కింగ్ బ్రేక్ అని కూడా అంటారు. ఇప్పుడైతే డ్రైవర్ సైడ్కి వచ్చాం కదండి. నాకు మెయిన్గా దీంట్లో లోపల నచ్చింది ఏంటంటే driver seat comfort. Seat comfort అయితే చాలా బాగుంది. సో కస్టమర్ యొక్క సేఫ్టీ, కస్టమర్ యొక్క సౌకర్యం అయితే టాటా ఎప్పుడు కూడా చూస్తుంది కదా. సో డ్రైవర్ సైడ్ ఎక్కడానికి కూడా మనకైతే ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మనకి ఇదిగోండి ఇటువైపు కూడా గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇచ్చారు. డ్రైవర్ సీట్ బెల్ట్ కూడా ఇచ్చారు. డ్రైవర్కి హెడ్ రెస్ట్ కూడా ఇచ్చారు. సో సీట్ అయితే మనం మాన్యువల్గానే ముందుకి వెనక్కి అయితే మూవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత రిక్లైన్మెంట్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు అండి. ఈ సీట్ అనేది ఫ్రంట్కి పడుకోబెట్టేసి మనం తినగా పడుకుని పోవచ్చు అని కూడా. దాని తర్వాత బ్యాక్ సపోర్ట్ కోసం, తర్వాత థై సపోర్ట్ కోసం అని చెప్పేసి ఇక్కడ మాన్యువల్ అడ్జస్ట్మెంట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక మెయిన్గా స్టీరింగ్ గురించి అయితే మాట్లాడుకోవాలి. దీంట్లో అయితే పవర్ స్టీరింగ్ వచ్చిందండి. అది కూడా మనకి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే వచ్చిందనమాట. మనకు కావాల్సినట్టుగైతే స్టీరింగ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఒక లేవర్ ఉంటుంది. సో దాన్ని మనం అన్లాక్ చేసి ఇలా అయితే స్టీరింగ్ని ఫ్రంట్కి బ్యాక్కి టిల్ట్ చేసుకోవచ్చు. టెలిస్కోపికల్లీ మనం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎంత ఎత్తుగా ఎవరు పెట్టరు. సో ఇలాగైతే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ లాక్ వేసేయడమే. వెహికల్ అయితే ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. సో వెహికల్ కీ అయితే చూసారు కదండి, ఈ విధంగా ఉందన్నమాట. వెరీ రిఫైన్డ్ అయితే ఉంటుందండి ఇంజిన్. ఇంజిన్ ఒకసారి రెవ్ చేస్తాను. అది వెరీ రిఫైన్డ్ ఇంజిన్ అయితే దీంట్లో యూజ్ చేశారు. That four cylinder engine కదా, మైలేజ్ కూడా ఇది బాగానే వస్తుందండి. సో ఇంజిన్ ఆన్ చేశాను కాబట్టి మనకి స్టీరింగ్ అయితే ఫ్రీ అయిపోయింది అనమాట. ఓకేనా. సో పవర్ స్టీరింగ్ అయితే దీంట్లో ఇచ్చారండి. స్టీరింగ్ అయితే మనకి చాలా ప్రీమియం అయితే ఉందండి. మధ్యలో టాటా లోగో అయితే ఉందన్నమాట. స్టీరింగ్ రైట్ సైడ్ మనకి హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఉంటాయి. సో హెడ్ లైట్ పాసింగ్, అలాగే ఇండికేటర్స్, దాని తర్వాత హెడ్ లైట్ లెవెల్ అన్ని కూడా ఇక్కడైతే ఇంక్లూడ్ అయితే ఉంటాయి అనమాట. దాని తర్వాత ఇటు సైడ్ అయితే మనకి క్రూజ్ కంట్రోల్ ఉంటుందండి దీంట్లో లోపల. ఓకేనా. సో క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వైపర్ కంట్రోల్స్ అయితే ఉంటాయి అనమాట. క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ చేసుకోవడానికి, డియాక్టివేట్ చేసుకోవడానికి, క్రూజ్ కంట్రోల్ స్పీడ్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి, అలాగే క్రూజ్ కంట్రోల్ అనేది రిజర్వ్ తెచ్చేయడానికి అనమాట. ఓకేనా, రెజ్యూమ్ చేసేయడానికి, క్రూజ్ కంట్రోల్ ఆఫ్ చేసేయడానికి. తర్వాత అయితే ఇప్పుడు మనకి ఇక్కడ క్లస్టర్ అయితే చూద్దామండి. సో దీంట్లో అయితే మనకి మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే ఏదైతే ఉందో ఇది డిజిటల్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఆర్పిఎం మీటర్ అయితే ఉంటుందండి. ఇంజిన్ టెంపరేచర్ అయితే ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్ మనకి స్పీడోమీటర్ అయితే ఉంటుందన్నమాట. ఫ్యూయల్ గేజ్ అయితే ఉంటుందండి. తర్వాత ఇక్కడ మనకి ఓడోమీటర్ అయితే పన్నెండు వందల ముప్పై కిలోమీటర్లు తిరిగినట్టు ట్రిప్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంటే మనకి ఎక్కడ నుంచి తెస్తారు కదా యార్డ్కి. తర్వాత అయితే ఇక్కడ మనకి బార్స్ అని చెప్పేసి కనిపిస్తున్నాయి కదా, ఇదైతే మనకి ఎయిర్కి సంబంధించి అనమాట. దాని తర్వాత డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్కి సంబంధించినటువంటిది. Average fuel economy ten point five K M P L అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ లైట్ మోడ్ అని చెప్పేసి రాసి ఉంది కదా, ఇక్కడ దానికోసం అని చెప్పి స్విచ్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. మనం హెవీ మోడ్ కావాలనుకో హెవీ మోడ్ లోడ్ వేసుకొని వెళ్ళినప్పుడు, ఘాట్ సెక్షన్లో వెళ్ళినప్పుడు ఇదైతే మనకు ఉపయోగపడుతుంది. లైట్ మోడ్కి షిఫ్ట్ అవ్వాలంటే స్విచ్ నొక్కామంటే లైట్ మోడ్కి అయితే షిఫ్ట్ అయిపోతాం అనమాట. ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంటుంది. సో గేర్ షిఫ్ట్ అడ్వైజరీ కూడా ఉంటుంది. బ్యాటరీ వోల్ట్స్ అయితే ఉంటాయి. టైం అయితే కనిపిస్తుంది. ఈ బటన్స్ మనం ట్యాప్ చేసామంటే trip A trip B information అంతా కూడా వస్తుంది అనమాట. ఇంజిన్ అవర్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది అదండి. దాని తర్వాత ఇక రైట్ సైడ్ అయితే మనకి హజార్డ్ స్విచ్ అయితే ఉంటుందండి. అలాగే రీజనరేషన్ స్విచ్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా, పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి రీజనరేషన్ అయితే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇక స్టీరింగ్ లెఫ్ట్ సైడ్లో రైట్ మోడ్, హెవీ మోడ్ అయితే రెండు మోడ్స్ ఉంటాయి. ఇక్కడ ఇది కూడా మనకి రీజనరేటివ్ సిస్టము. దాని తర్వాత ఇక్కడైతే మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఉంటుందండి. హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయాలంటే ఇలా రిలీజ్ చేస్తాను. సో హ్యాండ్ బ్రేక్ యాక్టివేట్ చేయాలంటే ఇలా ట్యాప్ చేస్తుంటే హ్యాండ్ బ్రేక్ యాక్టివేట్ అయిపోద్ది. ఇది ఎమర్జెన్సీ కోసం అని చెప్పేసి అనమాట. సో హైవే అథారిటీకి సైన్స్ వెళ్తే మనం ప్రమాదంలో ఉన్నామని చెప్పేసి. దాని తర్వాత ఇక్కడ మధ్యలో అయితే మనకి ఏసీ సంబంధించి ఏసీ ఓన్లీ ఫ్యాన్ బ్లోయర్స్ కూడా మనం యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవడానికి. ఏసీ ఒకవేళ కూలింగ్ కావాలనుకోండి ఇక్కడ స్విచ్ ఇచ్చారనమాట. అదే కూలింగ్ అవసరం లేదనుకుంటే ఇక్కడ స్విచ్ ఆఫ్ చేసేయచ్చు. ఎక్కువ ఏసీ కావాలంటే ఎక్కువ ఏసీ కూడా మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. ఓకే, తక్కువ ఫ్యూయల్ కన్జంప్షన్ ఉంది. టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారనమాట. ఏసీ ఆన్ చేయగానే కంప్రెషన్ అనేది ఇంజిన్ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టింది, అందుకని చెప్పి సౌండ్ అయితే వస్తుంది చూసారు కదండి. దాని తర్వాత ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ స్టీరియో సిస్టమ్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఇదైతే మనకి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది అనమాట. Five forward one reverse. Gear lever కూడా చాలా ప్రీమియం అయితే ఉందన్నమాట. గేర్ లెవర్ ఇటువైపు ఇచ్చేయడం వల్ల మనం క్యాబిన్లో అయితే అటు ఇటు నడుచుకోవచ్చండి. అండ్ ఈ Tata L P T triple one two కొనుక్కోవడం వల్ల ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే వారంటీ. సో ఈ వెహికల్ యొక్క వారంటీ అయితే త్రీ ఇయర్స్ లేదా త్రీ ల్యాక్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. మూడు లక్షల కిలోమీటర్ల వరకు మనకు వారంటీ ఇష్యూస్ అయితే ఉండవు. దాని తర్వాత సర్వీస్ కూడా మనకి నలభై వేల కిలోమీటర్లు లేదా వన్ ఇయర్ అయితే ఉంటుందన్నమాట. వన్ ఇయర్ అయిపోయిన సర్వీస్ తీసుకెళ్ళాలి. నలభై వేల కిలోమీటర్లు తిరిగినా సరే సర్వీస్ అయితే తీసుకెళ్ళాలి. సర్వీస్ ఇంటర్వెల్ కూడా చాలా ఎక్కువగా ఇవ్వడం వల్ల ఏంటంటే ఇది మెయింటెనెన్స్ ఫ్రీ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు. ఫ్లీట్ ఎడ్జ్ టెక్నాలజీ ఉండడం వల్ల మనకి రోడ్ సైడ్ అసిస్టెన్స్ యాక్టివేషన్ కూడా ఉంటుందన్నమాట. దాని మొబైల్ యాప్ నుంచి మనం అయితే సర్వీస్ బుక్ చేసుకోవచ్చు. అలాగే రోడ్ సైడ్ అసిస్టెన్స్ కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ వెహికల్ అయితే మన రాజమండ్రి విష్ణు క్యారియర్స్ అయితే ఉందండి. సో దీని యొక్క ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే చెప్తాను, పంతొమ్మిది లక్షల అరవై వేలు అయితే ఉంటుంది. ఎందుకంటే దీని లోపల చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా. హైడెక్ కట్టేమన్నా ఇస్తారు, లేదు చాసీ ప్లస్ క్యాబిన్ కావాలని ఇస్తారు, ఎలా కావాలంటే అలాగ ఇస్తారు. వాటన్నిటి బట్టి ప్రైస్ చేంజెస్ అయితే ఉంటాయి. సో విష్ణు క్యారియర్స్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మీ దగ్గర ట్రిపుల్ వన్ టూ ఎవరి దగ్గర అయినా సరే ఉంటే ఎంత మైలేజ్ వస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో వస్తే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.